Hi friends, welcome back to my channel. నేను చిలకలపూడి వస్తువులు చూపించినప్పుడల్లా నాకు కామెంట్స్ వస్తున్నాయండి, మీరు ఏమేమి తీసుకున్నారు, మీ వస్తువులు చూపించండి అని అడుగుతున్నారు. ఫస్ట్ నా మెడలోదే స్టార్ట్ చేస్తానండి. ఇదిగోండి, ఇది కూడా చిలకలపూడిలో తీసుకున్నదేనండి. చూసారా ఎంత బాగుందో. ఇది మధ్యలో లక్ష్మీదేవి వచ్చిందండి. ఈ చుట్టూ కూడా మూడు ఉన్నాయి చూసారా, లక్ష్మీదేవిలు ముగ్గురు ఉన్నారు. మళ్ళీ ఈ కింద కూడా నలుగురు ఉన్నారు. అంటే మొత్తం ఎంతమంది అండి, అష్టలక్ష్మి లాకెట్ అండి ఇది. చూసారా, కింద అయితే ఇవన్నమాట. ఇదైతే రోల్డ్ గోల్డేనండి, 3 పేటలు వచ్చిందనమాట. చూసారా, ఈ మధ్య మధ్యలో ఇలా స్టోన్ బిట్స్ అండి, సీజెడ్స్ అనమాట, ఇలా వచ్చింది. చూసారా ఎంత గ్రాండ్గా ఉంటుందో. ఒక్కటి వేసుకుంటే చాలండి, మీకు పైకి లాకెట్ కూడా చూపిస్తా చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో అనమాట. ఇలాంటివి నేను సెలెక్ట్ చేసి తెచ్చుకుంటానండి. ఇలాంటివి మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, నేను పెట్టుకునేవి, నేను వాడేవి అడిగారు కదా. ఇదిగోండి, ఇది ఒక నెక్లెస్ అండి, రాళ్ళదనమాట. చూసారా, పెట్టుకుంటే ఈ ఒక నల్ల పూసలు ఈ రాళ్ళది వేసుకుని వెళ్ళిపోతే ఎంత ఫంక్షన్ అయినా చేసుకొచ్చేయచ్చండి. చూసారా ఎంత బాగుందో, అందంగా ఉంది కదండి. ఇలాంటివి అనమాట మనం సెలెక్ట్ చేసుకోవడంలోనే ఉంటుందండి ఏదైనా సరే. మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. చూసారా, ఇట్లా ఉంటుంది లాకెట్ అయితే. చూడండి ఎంత బాగుందో. చైన్ అయితే ఇలా అంతా వైట్ స్టోన్స్ అనమాట. అది చూసారా ఎంత అందంగా ఉందో. ఇది ఒకటండి. ఇవన్నీ నెక్లెస్ మోడల్ అండి నావి. నెక్స్ట్ మీకు ఇంకోటి నెక్లెస్ మోడల్వే చూపిస్తున్నాను మీకు అన్నీ. ఇదిగోండి, ఇది కూడా కొంచెం కంఠానికి ఇంకొంచెం కిందకు వస్తుందండి. ఇది చూసారా, ఇదైతేనండి చంద్రముఖి చైన్ అంటారు కదా, అదే అనమాట. దానికి ఈ లాకెట్ వచ్చింది చూసారా. ఇది చూసారా, చంద్రముఖి చైన్ అండి. ఈ కింద ఏమో పచ్చ, కెంపు అలా ఉన్నాయి చూసారా, ఇలా వస్తుందండి. ఇది కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. దగ్గరికి చూడండి, కనిపిస్తుంది కదండి. చూసారా ఎంత అందంగా ఉందో. మనం సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుందండి ఏదైనా సరే అండి, మనం సెలక్షన్లో ఉంటుందన్నమాట. నా వస్తువులు అడిగారు కాబట్టి మీరు ఈరోజు నేను నీకు చూపిస్తున్నాను మీ అందరికీ. ఇదిగోండి, ఇది చూసారా, ఇది ఒక మోడల్ అండి. చూసారా, ఇది కూడా కెంపులు పచ్చలు వచ్చినవే ఎక్కువ అండి నేను తీసుకున్న వాటిల్లో. ఇదిగో చూసారా, ఇది ఒక మోడల్ అనమాట. ఇదిగో ఇది కూడా నెక్లెస్ టైపేనండి. ఇలా పెట్టుకుంటే మనకి ఇలా ఒక్క నల్లపూసలు వేసుకుని పక్కన ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, ఇది బాగుందండి. మీరు ఇవన్నీ చూడటం కాదండి, ఏది బాగుందో చెప్పాలి చివర్లో, ఓకేనా అండి. చూసారా, ఇదైతే చిలకలపూడిది కాదు కానండి, చిన్న ఫ్యాన్సీ అనమాట ఇది. ఇది చూడండి, ఇదిగోండి ఫ్యాన్సీ టైప్ అండి. చూసారా, ఇది ఇక్కడ తెగింది కూడా అండి. చూసారా, వేలాడుతుంది, కానీ పెట్టుకుంటే మాత్రం సింపుల్గా బాగుంటుందండి. ఇదిగో అది చిన్న హుక్కే ఊడిందిలేండి, నేను సెట్ చేసేస్తాను, నేను ఇప్పుడే చూసాను. చూసారా, సింపుల్ ఫంక్షన్స్ కండి ఇది. ఇలా నేను అన్ని రకాలు వాడతానండి. మీరు చిలకలపూడివే అడిగారు కానీ నేను అన్ని మోడల్స్ వాడతాను, అన్ని రకాలు వాడతాను. నాకైతే ఇష్టం అండి, చెప్తున్నాను కదా. బ్లౌజులు రకరకాలుగా స్టిచ్ చేసుకోవడం అంటే మోడల్ ఏం కాదండి, బ్లౌజ్ అంతా ఒకే టైపు, ఇదే టైపు, కాకపోతే క్లాత్లు అనేవి కొంచెం మార్చుకుంటాను. తర్వాత ఇది ఒకటండి, ఇది చూడండి, <laughs> ఇది కొంచెం కంఠానికి ఇలా పెట్టుకోవాలన్నమాట, చోకర్ టైప్ అండి. చూసారా, ఇది కూడా ఎంత బాగుందో.
ఏదైనా అండి మనం పెట్టుకోవడంలోనే ఉంటుందన్నమాట. అంటే దేనికి ఏది సెట్ అవుతుంది అనేది చూసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది చూసారా, దీనికి ముత్యాలు వచ్చాయి అడుగున ఇలా అన్నమాట. ఇది ఒక మోడల్ అండి. ఇది వరకు దీన్ని కంటి ఏదో అనేవారండి మా చిన్నతనంలో, ఆ పేరు అనమాట దానికి. తర్వాత ఇదో నెక్లెస్ అండి, చూడండి. ఇది కూడా ఇదిగో చూసారా, ఇదిగోండి అన్నీ కెంపులు పచ్చలు. నాకు ఈ కాంబినేషన్ చాలా ఇష్టం అండి. ఇది గోల్డ్ లాగే ఉంటుందండి పెట్టుకుంటే. దాదాపుగా మా చిలకలపూడి వస్తువులన్నీ గోల్డ్ లాగే ఉంటాయండి. ఇది చూసారా, అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది ఇది పెట్టుకుంటే. ఎంత బాగుందో చూడండి. అంటే నా సెలక్షన్ ఎలా ఉందో చెప్పండి. నాకైతే అన్నీ బాగానే ఉంటాయి, నేను కొనుక్కున్నావు కదా, బాగోకేమవుద్దండి. అసలు ఎలా ఉన్నాయో మీరు చెప్పండి. తర్వాత ఇవన్నీ ఇక్కడ మీకు చూపించడం కోసం అని ఇలా పోసానండి, అందుకని కొంచెం చిక్కుపడ్డాయి, అది విడదీస్తుంది. ఇది చూసారు, ఇది కూడా చిన్న చిన్న నెక్లెస్ అండి. చిన్న అంటే కంఠానికి సరిపోతుందండి. చూసారా, చిన్న మోడల్, సింపుల్ అనమాట. సాదా నెక్లెస్లు ఇది వరకు వచ్చేవి చూసారా, ఆ మోడల్ అండి. చూడండి, ఇలా పెట్టుకుంటే ఎంత బాగుందండి. ఇదిగోండి, ఇది కూడా. అంటే రేట్లు మాత్రం అడగద్దండి, నాకు గుర్తులేదండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కోటి కొనేసుకుని అలా పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. అవి అవసరమైనప్పుడు వేసుకుంటూ ఉంటాను. వీడియోల్లో మీరు బాగుంటాయి అని అంటారు, అందుకనే చూపిస్తున్నాను మీకు. ఇది చూసారండి, నేను కాశీలో ఈ కెంపు ఇవి కొనుక్కున్నానండి, క్రిస్టల్ పూసలు. ఇదిగో చూడండి క్రిస్టల్స్, ఇవి చాలా రకాలు తీసుకున్నాను. దానికి ఇలా లాకెట్ సెట్ చేసుకున్నానండి దీనికి. చూడండి ఎంత సింపుల్గా బాగుందో. ఈ శారీకి మ్యాచింగ్ కూడా అయిపోయింది. అలా శారీ మ్యాచింగ్ కోసం కూడా ఇదిగో చూడండి, ఇలాంటి చిన్న చిన్న లాకెట్లు వచ్చినప్పుడు నేను తీసుకుంటానండి. సీజెడ్ లాకెట్స్ అండి ఇవి. ఇవి ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి, 30 రూపాయలు 40 రూపాయలు అలా ఉంటాయన్నమాట. అలా నాకు బజార్ వెళ్ళినప్పుడు ఏదైనా చూశాను అనుకోండి, అది తీసుకుని పక్కన పెట్టుకోవడం అలవాటు అనమాట. అలా తీసుకున్నవే, కాశీలో తీసుకున్నవేనండి ఇవి కూడా. పగడాలు అసలు ఎంతమంది ఇలా అమ్మేస్తూ ఉంటారండి పగడాలు, పిచ్చి పగడాలని అన్నారు. అయితే ఇవి మాత్రం నాకు రేటు గుర్తుండిపోయిందండి, ఎందుకంటే ఇవి 8 పేటలు 50 రూపాయలకి ఇచ్చారు వాళ్ళు ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు. దానికి సీజెడ్ లాకెట్ వేశానండి. అయితే ఇప్పుడు దీన్ని ఇలా వేసుకున్నాం అనుకోండి ఎంత బాగుంటుందండి. ఇదిగో గోల్డ్ స్పాట్ కలర్ శారీ కట్టుకున్నప్పుడు ఇలా వేసుకుంటే నిజంగా పగడాల్లాగే ఉంటుందండి కదా. ఇలా అనమాట. ఇవండి నా వస్తువులు అనమాట, అంటే నెక్లెస్లకు సంబంధించి. అలాగే మీకు చిలకల పొడివే కాదండి, మామూలుది కూడా చూపిస్తా. ఇది చూడండి ఎంత బాగుందో, వైట్ స్టోన్స్ అండి. ఇక్కడ వైట్ స్టోన్స్ వచ్చాయి, పైన కింద గ్రీన్ వచ్చింది చూడండి. ఎంత సింపుల్గా ఎంత బాగుందో చూడండి. ఇది కూడా అండి, ఇదైతే తాడు ఉందండి దీనికి. ఈ తాడు ఇలా వేసుకుని ఇలా పెట్టేసుకుని ఈ తాడుని ఇలా దగ్గరికి లాక్కోవడమేనండి. ఇదిగోండి ఇలా చూసారా. ఏదైనా అండి పైన నల్లపూసలే, ఈ మన నల్లపూసలు మామూలుగా ఉంచుకుని పైన నెక్లెస్ లా, ఎందుకంటే వెళ్ళినప్పుడల్లా కొంటూ ఉంటాను. బ్యాంగిల్స్ ఉన్నాయి రకరకాలు, ఇలాగే ఏవైనా సరే అండి, పూసలు కనిపించినా ఏవి కనిపించినా బాగా ఇంట్రెస్ట్ అనమాట, కొనేస్తూ ఉంటాను. అలా కొంటానని తెలిసి మా ఫ్రెండ్ గిఫ్ట్గా కూడా ఇది తీసుకొచ్చారండి. ఇది కూడా వీడియోల్లో చూసే ఉంటారు మీరు. ఇది షిరిడి వెళ్ళినప్పుడు ఆవిడ తెచ్చారండి. ఇదిగో చూసారా, ఇది కూడా లక్ష్మీదేవి అండి.
అటు ఇటు నెమళ్ళు ఉన్నాయి చూసారా. ఇది కూడా వేసుకుంటూ ఉంటానండి నేను. కొన్ని వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇదిగో ఇలా వస్తుందన్నమాట. ఇలా అండి నేను అంటే చిలకలపూడివే కొనుక్కుంటాను, అవే కొనుక్కుంటాను, ఇవే కొనుక్కుంటాను అని రూల్ ఏమి లేదండి. నాకు ఏది నచ్చితే అది తీసుకుంటూ ఉంటాను. కాస్ట్ అయితే మాత్రం గుర్తుండదండి. ఏం లేదు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంటానని చెప్పాను కదా. ఇదిగోండి, ఇది ఒకటండి మోడలు. ఇది నాకు గిఫ్ట్గా వచ్చిందిలేండి. మా బావగారు అమ్మాయి గిఫ్ట్గా ఇచ్చిందనమాట. మా ఇంట్లో మా బాబు పెళ్లి జరుగుతూ ఉంటే వాళ్ళ అమ్మకి తీసుకొస్తే నాకు కూడా తీసుకొచ్చిందండి. ఇదిగోండి, వైట్ స్టోన్స్ మధ్యలో కెంపు. ఇది కొంచెం కాస్టే ఉంటుందేమోనండి, తను గిఫ్ట్గా ఇచ్చింది కదా. నాకైతే తెలియదు దీని రేటు. ఇది చూసారా, అంటే అన్ని రేట్లు కూడా కొన్ని నేను కొనుక్కున్నవైతే రేట్లు తెలుసండి, కాకపోతే మర్చిపోయాను అనమాట. అది మీకు చెప్పేది. ఇది చూడండి ఎలా ఉందో, ఎంత బాగుందో చూడండి. అసలు పెళ్ళిళ్ళకి పెట్టుకుంటే అండి గోల్డే అనుకుంటారండి, అంత బాగుంటుంది. చూసారా మా చిలకలపూడి నగలు ఎంత బాగున్నాయో, బాగుందో చూడండి. అసలు గోల్డ్ మనం కొనుక్కుని అంటే ఇప్పుడు జాగ్రత్త కూడా కావాలి కదండి, ప్రయాణాల్లో కానీ మనం విడిగా కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు ఇలాంటివి వేసుకుని వెళ్ళిపోవచ్చండి. ఎవరైనా మెళ్ళది గబుక్కుని లాగేసినా కూడా మనకి సేఫ్టీ ఉంటుందన్నమాట. ఏమంటారు? అందుకోసం కూడా నేను ఎక్కువ రోల్డ్ గోల్డ్ ప్రిఫర్ చేస్తానండి. చూసారా, గోల్డ్ లేక రోల్డ్ గోల్డ్ వేసుకుంటే ఎలా మాట్లాడుతుందో అని అనుకుంటున్నారు. ఎందుకంటే అండి, నేను బ్లౌజులు సెట్ చేసుకోవడం గురించి ఒక వీడియో పెట్టాను కదా, ఆ కింద ఎవరో కామెంట్ చేశారు, ఏమనంటే మధ్యతరగతి వాళ్ళు ఇలాగే వేసుకుంటారు అని. నిజంగా మేము మధ్యతరగతి వాళ్ళమేనండి, మేమేం బాగా ఉన్నవాళ్ళం కాదు. అందుకని చెప్పని ఇలాంటివి వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి బ్లౌజులు సెట్ చేసుకోవడం కూడా. టైలరింగ్ వచ్చు కాబట్టి అవన్నీ సెట్ చేసుకుంటానండి. అలాగే వస్తువులు కూడా సెట్ చేసుకుంటాను. ఇన్ని కొనుక్కున్న మీదట ఏది దేనికి సరిపోతే అది వేసుకుంటూ ఉంటానండి. మీకు ఇంకా చైన్స్లో రకరకాలు తీసుకున్నాను, అవి చూపిస్తాను. బ్యాంగిల్స్ ఉన్నాయి, అవన్నీ ఇంకో వీడియో చేసి చూపిస్తానండి. ఇప్పటికే వీడియో ఎక్కువైపోయింది, మీరు కొంచెం విసుక్కుంటారు కదా, మరీ పెద్ద పెద్ద వీడియోలు చేస్తుంది చూడాలనిపించట్లేదా అని అనిపించకూడదండి. అందుకని నెక్స్ట్ వీడియోలో మీకు మిగతావన్నీ షేర్ చేస్తాను, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చిందండి? ఏ వస్తువు నచ్చింది, అసలు ఈ వీడియో ఎలా నచ్చింది చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.